ప్రేమించిన అమ్మాయితో జరిగిన వివాదానికి మనస్తాపం చెంది యువకుడు ఆత్మహత్య చేసుకున్న ఘటన హైదరాబాద్ లో కలకలం రేపింది. అమ్మా నాన్న నన్ను క్షమించండి అంటూ ఉత్తరం రాసి మరీ ఆత్మహత్య చేసుకున్నాడు.
ఏంటో ఈ కుర్రాళ్ళు ఈజీగా ప్రేమలో పడిపోవడం, అది ఫెయిల్ అయితే అంతే ఈజీగా సూసైడ్ చేసుకోవడం. లైఫ్ అంటే విలువ లేకుండా పోయింది. మీ అబ్బాయి లవ్ ఫెయిల్యూరా?
ఏమన్నా తెలిసిందారా?
వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ అడిగాను, ఎవరి దగ్గరికి వెళ్ళలేదంట. ఇక్కడ ఏమన్నారు?
కంప్లైంట్ ఇచ్చాం, సిఐ గారు వస్తారు, వెయిట్ చేయమన్నారు.
ఏరా చిట్టి, వాడన్ని విషయాలు నీతోనే కదా పంచుకుంటాడు. అలాంటిది నీకు కూడా చెప్పకుండా వెళ్ళాడంటే.
నువ్వేం చేస్తున్నారా? ఇడంతలా తాగుతుంటే ఆపాలి కదా.
నేను కూడా తాగుతున్నా.
మీ ఇద్దరూ కలిసి వాణ్ణి చెడగొట్టండి.
ఏం మాట్లాడుతున్నావే? నేను ఎంత తాగినా ఎప్పుడైనా ఇలా పడిపోయినా?
ఏడు సార్.
అరే తాగరా.
ఆడది ఎంత బాధనైనా భరిస్తుంది, కానీ తను ప్రేమించిన మనిషి అవమానిస్తే తట్టుకోలేదు శ్రీ.
యాక్చువల్లీ తప్పు నాదే అక్క. తన ప్రేమను అర్థం చేసుకోలేకపోయాను. రేపు ఆఫీస్లో నేనే సారీ చెప్తాను.
ఆఫీసా? అసలు ఇంత జరిగాక రేపు ఏ మొహం పెట్టుకుని వస్తారా ఆఫీస్కి? ఛాన్సే లేదు.
Good morning guys. Hi Satish.
Sindhu, actually
Sorry చెప్తా అని చెప్పకుండా సిగ్గుపడతావేంట్రా? ఆ పేపర్ ఏంటి?
ఏం లేదురా,
ఏంటది?
అప్పటికప్పుడు మాటలు రావని ప్రిపేర్ అయ్యా.
ప్రిపేర్ అయ్యావా? నా బాబే, ఏం ప్రిపేర్ అయ్యావు నాయనా? నిన్న పార్టీలో అందరి ముందు నీ గురించి చీప్గా మాట్లాడాను, నన్ను క్షమించు సింధు. లైఫ్లో ఫస్ట్ టైం మందు తాగాను, అందుకే నా కంట్రోల్లో నేను లేను. నిన్నటి నుంచి నా మనసు మనసులో లేదు. నీ జ్ఞాపకాన్ని నెమరు వేసుకుంటున్నావా? నెమరు ఈ పదం ఇంకా వాడకంలో ఉందా బాబు?
అరే తను కొరియన్ వెబ్ సిరీస్ లో ట్రెండీగా ఉంటే నువ్వేంట్రా కార్తీక దీపంలో డాక్టర్ బాబు మాటలకలా పేజీలు పేజీలు డైలాగులు చెప్తున్నావు?
యాక్చువల్లీ
ఓరిని యాక్చువల్లీలోనా? నేను వెళ్ళి మాట్లాడతాను, చూసి నేర్చుకో. Hi Sindhu, you looking great today. See Sindhu, it happens. Life is a series of web series. అందులో కొన్ని ఎపిసోడ్స్ నీకు నచ్చొచ్చు, కొన్ని నచ్చకపోవచ్చు. కేవలం ఒక్క ఎపిసోడ్ నచ్చలేదని చెప్పి మొత్తం సిరీస్ చూడడం మానేస్తామా? No, right? Sindhu, you know one thing, life is all about moving on.
పోరా
Sorry.
పోరా. ఎలా ఉంది సతీష్?
కొంచెం వేడిగా ఉంది సార్, జాగ్రత్త.
రే ఏమైందిరా? రే
Karthika Deepam is a wonderful series bro. Vantalakka is the best character I have ever seen.
ఏం ఆడుతున్నావురా?
డాక్టర్ బాబు వంటలక్కే ఇంకా కలవలేదు. వాళ్ళు కలవకుండా మీ ఇద్దరు కలవడం న్యాయమా? It's a crime.
ఏయ్, ఆ ఫైల్ ఎంతసేపు ఇంకా? Get it fast.
మన ఆఫీస్ ఫైల్స్ కదా, నేను తీస్తాను, నేను తీస్తా.
లేదు సార్, ఇది నేను తీస్తాను సార్, నేను తీస్తాను సార్, వదలండి సార్.
సింధు,
ఏంటి?
అది
ఏం చెప్పు.
సింధు, యాక్చువల్లీ నేను ఫస్ట్ టైం తాగాను. అది నా ఎమోషన్ ట్రిగర్ చేసింది. అలా అందరి ముందు అనడం తప్పే. నేను సారీ చెప్దామని వచ్చాను, బట్ యాక్చువల్లీ ఏమైనా
యాక్చువల్లీ అనే వర్డ్ తీసేసి చెప్పు, అప్పుడు వింటా.
సింధు, నేను ఫస్ట్ టైం తాగాను. అది నాలోని ఎమోషన్ ట్రిగర్ చేసింది. అలా అందరి ముందు అనడం తప్పే. యాక్చువల్లీ నేను సారీ చెప్దామనే. సింధు, సింధు,
పాపమే, 3 డేస్ నుండి బ్రతిమాలుతున్నాడు, మాట్లాడొచ్చు కదా.
అబ్బాయిలు బ్రతిమలాడితే భలే క్యూట్గా ఉంటారు కదా.
అమ్మాయిలందరూ భలే సైకులుగా ఉంటారు కదా. వర్త పక్కా మిర్జాపూర్ బ్యాచ్.
సింధు, Sindhu, Sindhu, sorry Sindhu, Sindhu sorry. Actually
నీతో హాలిడేకి వెళ్ళాలనుంది. వాట్సే?
ఏంటి హాలిడేనా? ఎక్కడికి? సింధు, మన ఇద్దరు రిలేషన్షిప్ని నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్దామా?
యా, నేను కూడా అదే అనుకుంటున్నా.
మన ఇద్దరం కలిసి ఆఫీస్కి వెళ్ళేలా,
ఈవినింగ్ నువ్వు మీ ఇంటికి, నేను మా ఇంటికి కాకుండా
ఇద్దరం ఒకే ఇంటికి వెళ్ళేలా,
24 hours పక్క పక్కనే
ఇలా దగ్గరగా ఉండేలా. పెళ్ళి?
లివెన్.
నువ్వు పెళ్ళన్నావా?
నువ్వు లివిన్ అన్నావా? లివిన్ ఏంటి సింధు? నేను చెప్పింది మన ఇద్దరం హ్యాపీగా పెళ్లి చేసుకుని ఒకే ఇంట్లో ఉందామని.
ఒకే ఇంట్లో ఉండడానికి పెళ్ళెందుకు? అందుకే కదా లివిన్.
సింధు, మా అమ్మ నాకు సంబంధాలు చూస్తున్నారు. మన ఇంట్లో చెప్పి పెళ్లి చేసుకుందాం సింధు.
స్టాప్ it Sri, అప్పుడే పెళ్ళేంటి? కొన్ని రోజులు ఈ లవ్ ఫేజ్ ఎంజాయ్ చేద్దాం. Let's get into live in.
మళ్ళీ లివిన్ ఏంటి సింధు?
Just imagine Sri.